Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను murmurala laddu చేయబోతున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. మనం ముందుగా ముందుగా అయితే ఒక బౌల్ తీసేసుకొని అందులో ఒక గిన్నెతో కొలుచుకోవాలండి. నేను ఈ కప్పుతో ఆరు కప్పుల మురుమురాల్ని తీసేసుకున్నానండి. ఇంకా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఇది క్రిస్పీగానే ఉన్నాయి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం పొడి అండి. మీ దగ్గర బెల్లం ఉన్నా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఒక కడాయి తీసేసుకొని ఇందులో బెల్లం పొడిని వేసేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇది మనకి కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. కలుపుతూనే ఉండండి, లేకుంటే అడుగంటుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇది బెల్లం మొత్తం కరిగిపోయి మనకి పాకం రావాలండి. చూడండి, ఇప్పుడు కుక్ అవుతుంది. పాకం అయితే రాలేదండి మనకి. పాకం రావాలని తెలియాలంటే మనం ఒక గిన్నెలో వాటర్ తీసేసుకొని దాన్ని ఇలా రౌండ్గా బాల్ లాగా వచ్చిందంటే మనకు పాకం వచ్చినట్టే. ఇంక ఇప్పుడైతే పాకం వచ్చేసింది. ఇంకా నేనైతే నెయ్యి వేసాను, ఒక స్పూను నెయ్యి వేసేసి ఇప్పుడు దీంట్లో మురుమురాల్ని వేసేస్తున్నానండి. మురుమురాల్ని వేసేసి బాగా కలిపేసేయాలండి. కలిపేసి దీన్ని అయితే వేడిగా ఉన్నప్పుడే ముద్దలు ముద్దలుగా చుట్టుకోవాలండి, రౌండ్ బాల్స్ లాగా. చూడండి, ఈ విధంగా అయితే చుట్టుకోవాలండి. ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే చుట్టేసుకోండి. మొత్తం ఈ విధంగానే గట్టిగా చుట్టేసుకొని గాలికైతే వదిలేయండి, లేకుంటే మెత్తగా అయిపోతాయండి. బాక్సులో పెట్టేస్తే కొంచెం గట్టిగా అవ్వాలంటే మనం గాలికి వదిలేయాలి. ఇంకా మొత్తం ఈ విధంగానే చేసేసుకోవాలండి. చూడండి, మనకి ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే murmurala laddu అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, స్కూళ్ళకి వెళ్ళేటప్పుడు స్నాక్స్గా, లేకుంటే హెల్తీగా ఉంటుందండి. మీరు కూడా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.